హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎలాగైనా సరే vlog చేసి అప్లోడ్ చేద్దాము, అందులో నేను కూడా కనిపిద్దాము అన్నంత ఇంట్రెస్ట్ అయితే ఈరోజు vlog స్టార్ట్ చేశాను అనమాట. మీతో మాట్లాడాలి అని అనిపించింది. navarathri స్టార్ట్ అయినాయి కదా, ఇంకా పూజలు కూడా స్టార్ట్ అవుతాయి కదా. చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది చేయని వాళ్ళు చేయరు, వీలు కుదరకపోతే. కుదిరితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఈ 9 రోజులు మనకి కొంచెం రావుకాలం టైము ఇలాంటివన్నీ ఉంటాయి కదా, చాలా పవర్ఫుల్గా ఉంటాయి. కుదిరితే మంగళవారం మధ్యాహ్నం రావుకాలం ఉంటుంది. ఆ టైంలో ఒక నిమ్మకాయ దీపం పెట్టండి, చాలా మంచిది. నాకెందుకో మీకు చెప్పాలనిపిస్తుంది. కుదిరితే చక్కగా అప్పుడు ఆఫ్టర్నూన్ 3 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో పెట్టండి, మంచిగా ఉంటుంది. మీకు కుదిరిన నిమ్మకాయ డొప్పలతో చేసి పెట్టండి నిమ్మకాయ దీపాన్ని అమ్మవారికి. లేదు మేము 9 కూడా పెట్టగలమంటే కనుక 9 కూడా పెట్టచ్చు. కుదిరితే ఒక తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు దగ్గరైనా పెట్టచ్చు. చక్కగా ముగ్గేసుకొని నీట్గా ఒక పసుపు కుంకుమతో పెట్టుకొని గౌరమ్మను చేసుకొని మీరు నిమ్మకాయ దీపం అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో వచ్చే రావుకాలం టైమింగ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా పవర్ఫుల్. మనం ఏదైతే అనుకొని కొంచెం చేస్తామో కొద్దిలో కొద్దిగానే మనకు అమ్మవారు అది జరగాలని ఉంటే ఖచ్చితంగా మనకు జరిగేలాగా చేసిద్ది. నేనైతే నమ్మకంతో చెప్తున్నాను మీకు, అస్సలు మిస్ చేయొద్దు. 9 రోజులు నవరాత్రులు 9 రోజులు మీకు కుదిరింది అంటే కనుక ఖచ్చితంగా రోజు దీపారాధన చేసుకోండి. లేదు అంటే కనుక మీకు కుదిరిన రోజులు చేసుకోండి, 4 డేసో 5 డేసో ఏ రోజులైనా. కానీ ఒక రావుకాలం టైం అయితే ఉంటుంది ఖచ్చితంగా, ప్రతిరోజు ఉంటుంది. ఆ టైంలో నిమ్మకాయ దీపం పెట్టుకోండి, ఎందుకంటే చాలా పవర్ఫుల్, అమ్మవారిది పవర్ఫుల్ కొంచెం శక్తి ఉంటుందన్నమాట. ఆ టైంలో చేయండి నిమ్మకాయ దీపం. ఇంట్లో కన్నా కూడా ఇలా బయట పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇంట్లో అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కొంతమంది మళ్ళీ ఇంట్లో ఎందుకు అవి ఎందుకంటారు. నేనైతే ఎక్కడ ఇంట్లో కుదిరితే ఇంట్లో, తులసి చెట్టు దగ్గర కుదిరితే తులసి చెట్లో చేస్తాను, అక్కడ చేస్తాను. లేదంటే టెంపుల్లో కూడా చేస్తూ ఉంటాను అనమాట. అది మన ఇష్టం, మనం ఎలా చేసాము, నమ్మకంతో చేసాము అనేది ఇంపార్టెంట్. ఓకేనా? నాకెందుకో మీకు చెప్పాలనిపించింది. ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో, అంటే ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా మీరు చెయ్యండి. నేను చెప్తున్నాను కదా, మీరైతే ఒక నమ్మకంతో ఒక సంకల్పంతో అనుకొని చెయ్యండి. మనకు ఒకటి కాకపోయినా ఒకటి జరిగినా మన పిల్లలకి మంచి జరిగితే చాలు కదా. సో అందుకని నేను మీకు చెప్తున్నాను అనమాట. చాలా పవర్ఫుల్ దీపం నవరాత్రుల్లో మనకి నిమ్మకాయ దీపం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఆ నిమ్మకాయలో నుంచి వచ్చే నిమ్మ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అనేది మనకు దీపంలో వస్తుంది. చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం అది. రావుకాలం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కొంచెం పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు మనం చేసే పూజల వల్ల, అలాంటి వాటి వల్ల. అందుకని చేయమంటున్నాను అనమాట, అంతే. ఇందులో ఎలాంటిది లేదు. నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. నేను అనుకున్నాను ఈరోజు పూజ చేసి కుబేర కొంచెం కూడా పెట్టుకుందాము. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను కుబేర కొంచెం పెడదామని చెప్పి. నేను అసలు మనం వేస్ట్ చేయనివి ఎన్ని ఉంటాయి చెప్పండి. వేస్ట్ చేసేవి కొనాలనుకుంటే ఎప్పుడైనా కొనచ్చు ఆ ఐటమ్. అంటే మనకున్న బడ్జెట్ని బట్టి చిన్నది ఉంటుంది, పెద్ద వస్తువు ఉంటుంది. అసలు అది కొనలేకపోయినా ఇత్తడిదైనా ఉంటుంది అనమాట. అవి కుబేర కుంచంలో. అది తీసుకుందాం అనుకుంటున్నాను కానీ ఇన్ని రోజులకి ముడిపడలేదండి బాబు. ఈ 15 డేస్ బిఫోర్ అట్లా తీసుకున్నాను. అది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ కలెక్షన్. అంటే ఏం లేదు, జస్ట్ మీ దగ్గర ఉన్నవే నేను కూడా తీసుకున్నాను అంతే. ఇప్పుడు ముడిపడింది. ఏదైనా ఎప్పుడు రాసి పెట్టాలో అప్పుడే జరిగిద్దండి. మనం ఎంత తొందరపడినా కొన్ని కొన్ని జరగవు. అన్నీ తెలిసినా కానీ ఒక్కొక్కసారి మన మైండ్ ఏంటంటే అట్లా కొంచెం డైవర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు ఆ కలెక్షన్ చూపిస్తాను. ఇవైతే తీసుకున్నాను. ఇంకా కొన్ని ఉండాలండి, ఇంకా తీసుకోలేదు. 15 డేస్ తర్వాత ఈరోజు నేను అవి ఓపెన్ చేస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పి. చిన్నదైనా పెద్దదైనా ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసాము, మంచిది కదా, మీ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. వీటిలో సైజెస్ ఉంటాయండి, కానీ చాలా కాస్ట్ పెరిగిపోయింది silver, ఈ gold rates. అసలు ఇంకా తర్వాత తర్వాత ముందు ముందు కొనగలుగుతామో లేదో అసలు అట్లా అనిపించింది నాకైతే. ఏదైనా ఉంటే నేను ఇలాంటి silver కి కానీ గోల్డ్కి కానీ కొనుక్కోవడానికి ప్రిఫర్ చేస్తానండి. దీని కింద ప్లేట్ ఉండాలి కదా, కంపల్సరీ ప్లేట్ ఉండాలి. ఇవి కూడా పెద్ద సైజు కూడా ఉన్నాయి. సరేలే మనకి సరిపోతుంది అని అనిపించింది. ఇవి వచ్చేసి నాకు ఓల్డ్వి ఉన్నాయండి పట్టీలు. అవి ఎక్కడ మిస్ అయిపోయినాయో తెలియదండి, అసలు కనబడట్లేదు చూసినా కానీ. అసలు ఇప్పుడు అవి కొనాలంటే ఎంత కాస్ట్ ఉన్నాయో అసలు, ఎంత వెతికినా కానీ కనిపించలేదు ఇంకా. కానీ తీసుకున్నారనమాట. ప్లెయిన్గా ఉంటేనే ఇష్టం అండి. నేనైతే షాప్లో అడిగాను, ఇవి కూడా ప్రెస్ చేసి ఇవ్వండి, నాకు అట్లా ఎక్కువ సౌండ్ వస్తే ఇష్టం ఉండదు, చిన్నగా ఉన్నాయా మువ్వలు అని అడిగితే, లేదు మేడం ఇలా కంపల్సరీ ఒకటన్నా ఉంటే ఇట్లా ఇలా గజ్జలు ఉంటాయి ఖచ్చితంగా, మీరు ఇంకా ప్లెయిన్గా తీసుకుంటున్నారు కదా అన్నారు. నేనైతే ఇట్లా ప్లెయిన్గా తీసుకున్నానండి. ఇంక ఇవైతే వచ్చినాయి. మనకు వద్దు అనుకుంటే కొంచెంగా మనం ప్రెస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఒక 4 కాయిన్స్ తీసుకున్నాను. ధనలక్ష్మి కొంచెంలో వేద్దాము, కుబేర కొంచెంలో వేస్తే మంచిది కదా అని. గురిగింజ గింజలు ఇంకా శంకు చక్రాలు అంటారు కదా, అవి లేవన్నమాట. అంటే ఇంకా తీసుకోలేదు, అవి కుదరలేదు, టైం కుదరలేదు. ఇంక ఇవైతే ఇందులో వేయడానికి ముత్యాలు, ఇంకా ఇవి 4 పగడాలన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఈచ్ వన్ వచ్చేసి 250 రూపీస్. అలానే ముత్యాలు, ఒరిజినల్ ముత్యాలు, ఇంకా హోల్స్ కూడా వాటికి సెట్ చేయలేదు, తీసుకున్నాము. ఇవి 200 రూపీస్, 220 రూపీస్ మేబీ, 220 200 4 అండి. ఈ 4 వచ్చేసి ఒక్కొక్కటి వీటిలో కూడా ఈ సైజెస్ ఉన్నాయన్నమాట. ఇది ఇంకా చిన్న సైజు, దీని మీద ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. అవి ఇంకా నాకు తెలిసి 400 అలా ఉంటాయి ఖచ్చితంగా. ఇదైతే మాత్రం 200 అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 250 రూపీస్ ఏమో పగడాలు అయినట్టున్నాయండి. ఈ 200 రూపీస్ ఏమో ముత్యాలు అయినట్టు. ఇది ఒరిజినల్ షాప్ అండి బాబు. వాళ్ళ దగ్గర ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉంది. మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాళ్ళ అడ్రస్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఏమైనా ముత్యాల దండలు కానీ, ఇలాంటి పగడాలు కానీ, డైమండ్స్ వీళ్ళ దగ్గర ఈ షాప్లో అయితే ఇవి ఎక్కడైతే తీసుకున్నామో వాళ్ళ దగ్గర మనకి బంగారం బిస్కెట్స్ ఇంకా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. మన దగ్గర డబ్బులు ఉండాలే కానీ ఏవైనా తీసుకోవచ్చు.
మీకు వీటిలో ఏది నచ్చింది చెప్పండి. చిన్న ఐటమ్సే కానీ ఎంత ఆనందాన్ని ఇచ్చినాయో నేను మాటల్లో చెప్పలేను. కానీ కొంచెం కాస్టే ఉంటాయండి ఒక్కొక్కటి. ఈ సైజుది మీకు ఇంకా బిగ్ సైజు కావాలంటే ఇంకా కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. ఇవి silver కాస్ట్. కుబేర కొంచెం వచ్చేసి మొత్తం 14,320 రూపీస్ అయిందండి. ఈ పట్టీలు, కుబేర కొంచెం, ఆ ప్లేటు కలిపి ఈ కాస్ట్ అయింది. తర్వాత నేను కాయిన్స్ తీసుకున్నాను 640 రూపీస్. ఈ రెండు కలిపి 13,800 రూపీస్ అయింది. అంటే ఇది ఒరిజినల్ మనకు తగ్గించింది అనమాట. ఇలాంటివి మనం ఉన్న దాంట్లో చేసుకోవచ్చు అండి, లేకపోతే ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. మీకు ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ వల్ల నేను ఇప్పుడు 151 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఖచ్చితంగా 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, 4000 వాచ్ టైం అవ్వాలంటే ఇప్పుడున్న టైంలో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం చాలా డిఫికల్ట్ థింగ్. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ వల్ల నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ చేసి మీకు అప్డేట్స్ ఇవ్వాలి అనే ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చింది కదా, అందుకోసం అడుగుతున్నాను అనమాట.